Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
Congress ప్రభుత్వం వచ్చాక ఆ పథకాలు ఉంటాయా, పరిషత్తు ఉంటుందా, పరిషత్తు లాభమా కార్పొరేషన్ లాభమా, ఇలాంటి చర్చలు చాలా జరుగుతున్నాయి. నేను పరిషత్తు లాభమా కార్పొరేషన్ లాభమా అనేటువంటి లోతైత చర్చకు నేను వెళ్ళను. సరే, దానికి మేధావులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, సంఘాల వాళ్ళు ఉన్నారు. మనకు ప్రతినిధిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు పెద్ద దిక్కు, ముఖ్యమంత్రి తర్వాత ఆ ప్రాధాన్యత పొందుతున్నటువంటి శ్రీధర్ బాబు గారు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు నిర్ణయిస్తారు ఒక దీనికి ఉన్నత స్థాయిలో పరిశీలన జరిపి. ఏది ఏమైనా ఇంతకుముందు ఎవరికైతే ఇంటర్వ్యూలు జరిగాయో, ఎంతమందికైతే బెస్ట్ స్కీమ్స్ కింద అప్లికేషన్లు వచ్చాయో కనీసం వాళ్లకు తక్షణం డబ్బులు విడుదల చేయాల్సినటువంటి అవసరం మాత్రం ఇప్పుడు ఉంది. నాకు తెలిసి రేపటి బడ్జెట్ సమావేశాలు కాగానే ప్రభుత్వం ఏదో ఒక నిర్ణయం తీసుకుంటుందని నేను భావిస్తూ ఉన్నా. తీసుకోకపోయినా మనం ఇలాంటి సమావేశాల ద్వారా ప్రభుత్వం మొదటి నిర్ణయంగా గత ప్రభుత్వం కొనసాగించిన పరిషత్తులో ఎంతమందికి డబ్బులు ఎన్ని అవసరమో ఇవ్వడమే కాదు, కొత్తగా ఇంటర్వ్యూలు చేసి అనేక మంది ఎదురు చూస్తున్నారు విదేశాలకు వెళ్లాల్సిన వాళ్ళు, అనేక మంది స్వయం ఉపాధి కోసం ఉన్నారు, అనేక మంది ఇతర కార్యకలాపాలకు ఉన్నారు. 60 ఏళ్ళు నిండిన బ్రాహ్మణులు కొంతమంది ఒక 150 మందికో ఏమో ఇంటర్వ్యూలు చేసి అది పూర్తి చేశాం. ఇప్పుడు వేలాది మంది ఎదురు చూస్తున్నారు. అది తక్షణమే ఈ ప్రభుత్వం చేపట్టాలా. అంతేకాదు, 33 జిల్లాల్లో వేరే కులాల వాళ్లకు ఏ విధంగానైతే భవనాలు ఇస్తున్నారో అదేవిధంగా ప్రతి జిల్లాలో 33 జిల్లాల్లో ప్రస్తుతం మొదటి దశగా ఒక 5 నుంచి 10 ఎకరాలు ప్రభుత్వం కేటాయించి బ్రాహ్మణ భవనాలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అది ఆచంద్ర తారార్కం. ఒక 20 లక్షలు తీసుకొని విదేశాలకు వెళ్ళిన వాళ్ళు తల్లిదండ్రులను గుర్తుంచుకుంటాడా, దేశాన్ని గుర్తుంచుకుంటాడా, ఇచ్చిన బ్రాహ్మణ పరిషత్తు గుర్తుంచుకుంటాడంటే ప్రశ్నార్థకం చాలామంది నుంచి మాకు. కానీ ఒక జిల్లాలో ఒక 5 ఎకరాలు స్థలం కేటాయించి ఒక 5 కోట్లు 10 కోట్లు డబ్బులు ఇచ్చి ఒక భవనం కడితే మటుకు మన మునిమనులు కాదు వాళ్ళ మునిమనుల దాకా శాశ్వతంగా ఉపయోగపడే పని ఉంటుంది. నేను మొట్టమొదటి డిమాండ్ చేసేది, ఆనాడు డిమాండ్ చేశాను, ఇప్పుడు డిమాండ్ చేస్తున్నాను. ఇంకొక 15 రోజులు ఎన్నికల కూడా వస్తుండగా నవీన్ మిట్టల్ దగ్గరికి లైక్ మైండెడ్ బ్రాహ్మణులు కొంతమంది వెళ్ళి అతనికి ఒక అప్లికేషన్ కూడా ఇచ్చాం. ఇంతకుముందు చీఫ్ సెక్రటరీ గారు అన్ని జిల్లాల కలెక్టర్లకు లెటర్లు రాశారు, బ్రాహ్మణ పరిషత్తు ఆ నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, ప్రభుత్వం స్థలాలు కేటాయించాలి అని. ఇప్పటికైనా ఆ నవీన్ మిట్టల్ గారు అదే ప్లేస్లో ఉన్నారు, కమిషనర్ ల్యాండ్ రెవెన్యూ సెక్రటరీగా ఉన్నారు. మొట్టమొదటి అంశం నా వ్యక్తిగతంగా చెప్తున్నా, ప్రథమ ప్రాధాన్యత అంశం 33 జిల్లాల్లో 5-5 ఎకరాలు బ్రాహ్మణుల కోసం కేటాయించుకొని పరిషత్తు ద్వారా రేపు నిధులు గనక ప్రభుత్వం రేపటి బడ్జెట్ సమావేశాల్లో కేటాయిస్తే ప్రథమ ప్రాధాన్యంగా జిల్లాకు 5 నుంచి 10 కోట్లు ఆయా నగరాలను బట్టి అక్కడ అవసరాన్ని బట్టి కేటాయించి శాశ్వత బ్రాహ్మణ భవన సముదాయాలను, అందులో అపరభవనం కట్టుకుంటామా, కళ్యాణ మంటపం కట్టుకుంటామా, అందులో ఒక లైబ్రరీ పెట్టుకుంటామా, లేదా ఇంకేదైనా స్కిల్ డెవలప్మెంట్ పెట్టుకుంటామా, ఇంకేదైనా వేద పాఠశాల పెట్టుకుంటామా,
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. telangana రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, telangana, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.
స్మార్త పాఠశాల తర్వాత బ్రాహ్మణుల కోసం ఒక బ్రాహ్మణ సముదాయం ఇచ్చి ఆయా ప్రాంతాల ఉండేటువంటి ఆ సంఘాలలో ఒక సమన్వయ కమిటీ వేసి దాన్ని నిర్వహించుకునే బాధ్యతను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఉదాహరణ, వరంగల్ జిల్లా చేర్యాల్లో ఒక మోడల్ భవనం ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఒక్కసారి మీరు వెళ్ళి వస్తే రావచ్చు. 2.5 కోట్లతో ప్రభుత్వం ఒక బ్రాహ్మణ భవనాన్ని కట్టింది. బ్రాహ్మణ పరిషత్తో సంబంధం లేదు. అక్కడ ఉన్నటువంటి R&B and Panchayati Raj శాఖ సహకారంతో 2.5 కోట్లతో ఒక భవనం కట్టింది. అక్కడ ఒక ట్రస్ట్ వారు మెయింటైన్ చేస్తున్నారు. అలాంటి భవనాలు ప్రభుత్వం ద్వారా పరిషత్తుతో సంబంధం లేకుండా కూడా భవనాలు కట్టుకోవచ్చు అని అక్కడి బ్రాహ్మణులు నిరూపించుకున్నారు. అలాంటి భవనాలు కూడా మనం ప్రభుత్వం నుంచి కూడా నిధులు ఇతర కమ్యూనిటీ హాళ్లకు, ఏకలవ్య భవనం అంటున్నారు, రెడ్డి సంక్షేమ భవనం అంటున్నారు, కమ్మ అంటున్నారు, పద్మశాలులకు ఇస్తున్నారు, మార్కండేయ, ఇంకా అనేక కులాలకు ఇస్తున్నట్టుగా మనకు కూడా ఆ భవనాలను ఇప్పించడం కోసం వెంటబడదాం. అదేవిధంగా ఇప్పుడు ప్రథమ ప్రాధాన్యంగా బ్రాహ్మణులకు ఒక గుర్తింపు, నాకు తెలిసి ముఖ్యమంత్రి గారికి ఈ రోజు వరకు కూడా బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ అని ఉంది, బ్రాహ్మణ పరిషత్తుకు అవసరం ఇది, బ్రాహ్మణుల అవసరాలు విని వారికి బ్రీఫ్ చేసిన దాఖలాలు లేవు నాకున్న సమాచారం ప్రకారం. అలా ముఖ్యమంత్రి దృష్టికి ఒక పెద్దలందరితో కూడా, పెద్దలందరంటే కాస్త అర్థం చేయించగలిగేటువంటి లైక్ మైండెడ్ ఒక 10-15 మంది ప్రతినిధి వర్గంతో శ్రీధర్ బాబు గారి సారథ్యంలో, హర్కార వేణుగోపాల్ గారి సారథ్యంలో, వారిద్దరూ సీఎంకు చాలా దగ్గరగా ఉంటున్నారు కనుక వారి సారథ్యంలో బ్రాహ్మణులకు ఏమవసరం, బ్రాహ్మణులకు ఎలాంటి సహాయాలు చేయాలి, పరిషత్తు ఇప్పుడు ఉపయోగపడుతుందా లేదా, పరిషత్తును మరింత చేయాలంటే ఏం చేయాలి అని వాళ్ళల్లోనే ఒక మేధావుల సంఘం లాంటిది వేసి అతి త్వరలోనే దీన్ని ఇంకా పెంచి అది కార్పొరేషనా పరిషత్తా తర్వాత, కానీ ఈ సామాజికంగా ధర్మాన్ని ఇవాళ సనాతన ధర్మం సనాతన ధర్మం సనాతన ధర్మం ప్రతి ఒక్కళ్ళు అంటుంటారు. ఏంది సనాతన ధర్మం అంటే బ్రాహ్మడు ఆచరించేది మాత్రమే సనాతన ధర్మం. మిగతా వాళ్ళు బొట్టు పెట్టుకుంటారు, మిగతా వాళ్ళు సూట్లు వేసుకుంటారు, మిగతా వాళ్ళు అనేక రకాల కార్యక్రమాల్లో ఇంకో చోట పాల్గొంటారు, భారత్ మాతాకి జై అంటారు, జై శ్రీరామ్ అంటారు. కానీ ఇవాళ ధర్మాన్ని కాపాడుతున్నటువంటి బ్రాహ్మణ జాతే సనాతన ధర్మాన్ని కాపాడుతుంది. అందుకే బ్రిటిష్ వాళ్ళు ఇంకెవరైనా కూడా ఎవరినైనా నాశనం చేయాలంటే, హిందూ ధర్మాన్ని నాశనం చేయాలంటే మిగతా వాళ్ళు ఎవ్వరు మాకొద్దు, ఒక బ్రాహ్మణి జుట్లు కట్ చేసి వేద సాహిత్యాన్ని దగ్ధం చేసి వీళ్ళని దాడులు చేస్తే ఈ బ్రాహ్మణ జాతిని నాశనం చేయొచ్చు, అప్పుడు హిందూ జాతే ఉండదని వాడు రాసుకున్నాడు. ఎప్పుడు రాసుకున్నాడు? 56లోనో 46లోనో 47లో రాసుకున్న డాక్యుమెంట్ దొరికింది. ఈ పరిస్థితి అది. కనుక మనం బ్రాహ్మణ జాతి అంటేనే సనాతన ధర్మానికి ప్రతీక కనుక, వేద ధర్మానికి ప్రతీక కనుక, ఆర్ష ధర్మానికి ప్రతీక కనుక ఈ జాతికి నువ్వు ప్రధానంగా ఏమన్నా చేస్తే భారత మన సనాతన ధర్మాన్ని కాపాడినట్టే. మిగతా మా భారత ఎల్లవేళలా కూడా సనాతన ధర్మాన్ని ఆచరించే రాష్ట్రీయ స్వయం సేవక్ పరోక్షంగా నడుపుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ సనాతన ధర్మం అంటే ఏదో కాదు, బ్రాహ్మణ జాతి మాత్రమే. బ్రాహ్మణ జాతికి సనాతన ధర్మాన్ని వేరుగా చూడలేము. అందుకోసం మీరు సనాతన ధర్మము అని అంటే మొట్టలు బ్రాహ్మడు బతకాలి. బ్రాహ్మడు ఐసీలో ఉన్నాడు, బ్రాహ్మడు శ్వాస తీర్చుకునే స్థితిలో లేడు. ప్రతి ఒక్కడు కూడా వాడు పైలాదాస్ అంటాడు, వీడు బ్రాహ్మణులు అంటే దొంగలు, బ్రాహ్మలు వ్యభిచారంలో అనే దుర్మార్గపు మాట మాట్లాడుతున్నాడు. దానికి ఏ ఒక్క రాజకీయ పార్టీ వాడు కానీ ఏ ఒక్క సంఘాలు కానీ మాట్లాడరు. ఇవాళ బ్రాహ్మణే కులాలకు మొత్తం కులాన్ని మొత్తం పెంచి పోషించింది బ్రాహ్మణే అని ఒకడు అంటాడు, ఇంకొకడు అంటాడు బ్రాహ్మణులు దొంగలు అంటారు, ఇంకొకడు అంటాడు బ్రాహ్మణులు మొత్తం దళితులను వీళ్ళను వెనక చేయడానికి వీడే కారణం అంటాడు. ఇవాళ రోజు పెట్టరేగిపోతూ మాట్లాడుతూ ఉన్నారు. అది ప్రజల్లోకి వెళ్తుంది. ఎవరు నిందితులండి? ఈ అంటరానితనానికి బ్రాహ్మడు కారణమా? ఒక చుండూరు తీసుకోండి, ఒక కారంచేడు తీసుకోండి, ఎవరి వల్ల జరిగే కారణాలు? ఒక 200-300 ఏళ్ల క్రితమైన ఒక గ్రామంలో ఒక ఆలయంలోకి పలానా వాళ్ళని రానివద్దు, రావాలి అంటే బ్రాహ్మణ కారణం? బ్రాహ్మడికి అంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయా? బ్రాహ్మడికి అంత ధైర్యం ఉందా? బక్క బక్క చిక్కి ఒక ఫ్యూడల్ వ్యవస్థ నడుస్తున్న ఒక దొరనో ఇంకొకడో ఒక పటేలో ఆ ఊరి వాళ్ళ చేపు చేతల్లో నడిచినటువంటి బ్రాహ్మడు ఏనాడు శాసించలే ఇలాంటి విషయాలు. అలాంటి దుర్మార్గాలు పెట్టరేగిపోతున్న తరుణంలో ఇంకా ఈ సమాజాన్ని బతికి ఈ ఐసీలో ఉన్నటువంటి బ్రాహ్మడు ఇంకా కొంత వేద ధర్మాన్ని బతికిస్తున్న తరుణంలో వాడు అర్చకుడి రూపంలో కానీ, పురోహితుడి రూపంలో కానీ, వేద పండితుల రూపంలో కానీ, మరో రూపంలో కానీ బతికిస్తున్న ఈ జాతి గొప్పతనాన్ని ప్రభుత్వం గుర్తించి, ప్రభుత్వం ప్రోత్సహించి వారిని ఆ ఎస్సీ ఎస్టీలకు నువ్వు ఏ ప్రాధాన్యత ఇస్తున్నావో అంతకు మించిన ప్రాధాన్యత ఈ బతికి బకట్టలేక ఐసీలో ఉన్నటువంటి ఈ బ్రాహ్మణులకు ఇవ్వాల్సిన అవసరం ఉంది అని మనం ముఖ్యమంత్రి గారికి నొక్కి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ ప్రయత్నం జరగాలి. అందుకు మనం వారిని గుర్తించి కొంతమంది ద్వారా ముఖ్యమంత్రిని ఏదో విధమైనటువంటి అన్ని పార్టీలకు అతీతం ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు రావాలి, శ్రీధర్ బాబు గారు దగ్గర ఇంకా వీళ్ళంతా లైక్ మైండెడ్ పర్సన్స్, మిగతా వాళ్ళందరూ కూడా అన్ని పార్టీల వాళ్ళము కలిసి ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తెచ్చి బ్రాహ్మడి అవసరం ఎంత? బ్రాహ్మడికి మిగతా కులాల్లాగా చూడొద్దు. నువ్వు చేసే పొర్లు దండాలు తిరుపతికి వెళ్ళి పోతావు, నువ్వు ఇంకో యాదాద్రి దేవస్థానానికి వెళ్ళి దర్శనం చేసుకుంటావు, ఇంకోటి చేస్తావు, ఇదంతా ధర్మం అంటావు. ఆ ధర్మాన్ని కాపాడుతుంది ఎవడు? అర్చకుడి రూపంలో, పురోహితుడి రూపంలోనో, వేద పండితుడి రూపంలో బ్రాహ్మడు. కనుక బ్రాహ్మడు బతికి బట్ట కట్టాలంటే బ్రాహ్మణ సంక్షేమానికి, బ్రాహ్మణ సాధికారతకు, బ్రాహ్మణ స్వాభిమానానికి పెద్ద ఎత్తున కూడా ప్రభుత్వం నిధులు మంజూరు చేయాలి.